శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో పంచలోహ ప్రాకారము, రౌప్యశాలము అనగా పారిజాత వాటిక వర్ణన. అరకూటమయాదగ్రే సప్తయోజన దైర్ఘ్యవాన్ పంచలోహాత్మకః సాలో మధ్యే మందారవాటికః నానాపుష్పలతాకీర్ణ నానాపల్లవశోభితా అధిష్టాతాత్ర సంప్రోక్తః శరదృతురనామయః ఇషలక్ష్మీరూర్జలక్ష్మీర్ద్వే భార్యే తస్య సమ్మతే నానాసిద్ధా వసంత్యత్ర సాంగనాపసపరిచ్ఛదాః. రౌప్యశాలం పారిజాత వాటిక. పంచలోహమయాదగ్రే సప్తయోజన దైర్ఘ్యవాన్ దీప్యమానో మహీశృంగైర్వర్తతే రౌప్యశాలకః పారిజాతాటవీ మధ్యే ప్రసూనస్తబకాన్వితా దశయోజన గంధీని కుసుమాని సమంతతః మోదయంతి గణాన్ సర్వాన్ యే దేవీ కర్మకారిణః. తత్రాధినాథ సంప్రోక్తో హేమంతర్తుమహోజ్వలః సగణः సాయుధः సర్వాన్ రాగిణో రంజయన్ నృప. సహస్రీశ్చ సహస్యశ్రీర్ద్వే భార్యే తస్య సమ్మతే వసంతి తత్ర సిద్ధాశ్చ యే దేవీ వ్రతకారిణః. పంచలోహ ప్రాకారము మందారవాటిక. ఇత్తడి ప్రాకారానికి ఎగువ వైపు లోపలిగా ఏడామడల ఎత్తులో పంచలోహాల ప్రాకారం ఉంది. ఇత్తడి పంచలోహాల ప్రాకారాల మధ్యలో మందారవనం చెలువొందుతూ ఉంటుంది. ఆ చెట్ల పువ్వులు పలు విధములైన ఎర్రని చిగుళ్లతో అందంగా ఉంటాయి. శరదృతువు దానికి అధిష్టాత. ఇషలక్ష్మి, ఊర్జలక్ష్మి అని అతనికి ఇద్దరు భార్యలు. అక్కడ సిద్ధులు తమ భార్యలతో కాపురాలు చేస్తూ ఉంటారు. తరువాత రౌప్యశాలము అనగా పారిజాత వాటిక. పంచలోహ ప్రాకారానికి ఎగువన లోపలి వైపు ఏడామడల ఎత్తులో ఎత్తైన శిఖరాలతో వెండి ప్రాకారము తలతల మెరుస్తూ ఉంటుంది. పారిజాత వృక్షాలకు క్రొత్తగా పూగుత్తులు ఉంటాయి. వాటి పరిమళాలు పది ఆమడల వరకు వ్యాపించి దేవీ పూజలు చేసే భక్తులకు ప్రసన్నత చేకూరుస్తూ ఉంటాయి. దానికి అధిపతి మహోజ్వలమైన హేమంత ఋతువు. అతడు తన గణములతో ఆయుధములతో అనురాగవతుల మనస్సులను పరవశింపచేస్తూ ఉంటాడు. అతనికి ఇద్దరు భార్యలు సహసశ్రీ, సహస్యశ్రీ. అక్కడ దేవీవ్రతం చేసే సిద్ధులు నివాసం చేస్తూ ఉంటారు.